మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారండి? మరి ఈ రోజు దేవుని యొక్క వాక్యంలో నుండి 94వ కీర్తన 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తాయి. నేటి దినాన ప్రభా 94వ కీర్తన 14వ వచనం ద్వారా మీ ప్రజలతో మాట్లాడమని, వారిని విడిచే దేవుడు కాదని, వారిని ఎడబాసే దేవుడు కాదని, నిత్యము వారికి తోడుండే దేవుడు అని వారు ఎరుగునట్లుగా ఈ ఉదయకాల సమయంలో వారిని దర్శిస్తున్నామని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తాం పరమ తండ్రి, ఆమేన్. చదువుకున్న లేఖన భాగంలో కీర్తనకారుడు తాను జ్ఞాపకం చేస్తున్న మాట, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క ప్రజలుగా ఉంటూ వచ్చినారో, ఎవరైతే ఆయన స్వరక్తము చేత విమోచింపబడిన ప్రజలుగా ఉంటూ వచ్చినారో, ఎవరైతే ఆయన స్వాస్థ్యంగా ఉంటూ వచ్చినారో వారి విషయమై కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. వారి దేవుడు ఎట్లాంటి వాడు అంటే ఆయన విడనాడే దేవుడు కాడు, ఆయన ఎడబాసే దేవుడు కాడు. ఎంత ఎంత చక్కగా చెప్తూ ఉన్నాడో చూడండి. కారణం ఏంటంటే ఇక్కడ పరిస్థితులన్నీ కూడా భక్తుడికి చాలా వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటూ వచ్చాయి. ఇటువంటి వ్యతిరేకమైన పరిస్థితుల్లో భక్తుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. చూడండి, 3వ వచనంలో ఇక్కడ రాయబడిన మాట, యెహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు, భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి భక్తిహీనుడైన మనుష్యులు భక్తుల మీద వారు దాడి చేసేవారిగా ఉంటూ ఉంటారు. వారు దేవుని యొక్క ప్రజల మీద దుర్భాషలు మాట్లాడుతున్నారు. అదే మాట 4వ వచనంలో జ్ఞాపకం చేస్తున్నారు. వారు వదులుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు, దోషము చేయు వారందరూ ఇంకుములాడుచున్నారు. యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించట్లేదు అనుకుని యెహోవా వారు నీ ప్రజలను నలగగొట్టుచున్నారు, నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కీర్తనాకారుడు దేవుడు విడనాడడు, ఎడబాయుడు అనే మాట చెప్తున్నాడంటే, ఎప్పుడైతే భక్తిహీనులు దేవుని ప్రజల మీద లేస్తూ వచ్చినారో, కఠోరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, బాధ పెడుతూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు, అటువంటి సమయంలో కీర్తనాకారుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
ఇటువంటి దురవస్థలలో, ఇటువంటి శ్రమలలో, ఇటువంటి పరిస్థితుల్లో ఆయన అంటూ ఉన్నాడు, ఏమో తెలుసా? దేవుడు తన ప్రజలను విడనాడేవాడు కాడు. కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ఎంత గొప్పవాడు అనే విషయాన్ని కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన తన ప్రజలను విడనాడడు. ఈ దేవుడు విడనాడే దేవుడు కాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ దేవుడు ఎడబాయిని దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, భక్తిహీనులు ఇంకేమేం పనులు చేస్తున్నారో తెలుసా? రండి, 7వ వచనం. విధవరాండ్రను పరదేశులను చంపుచున్నారు, తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు, జనులలో పశుప్రాయులు. కాబట్టి వారు ఎట్లా ఉన్నట్టు పశుప్రాయుల్లా ఉన్నారు. దీన్ని ఆలోచిస్తలేదు. సృష్టికర్త అయిన దేవుడు, జగత్రక్షకుడైన దేవుడు, సమస్తమును మహత్తగల మాట చొప్పున కలుగు చేసిన దేవుడు ఆయన అనే విషయాన్ని వారు విస్మరిస్తూ ఉన్నారు. దేవుని మీద వదులుచూ ఉన్నారు. చూడండి, ఇప్పుడు మరి సోషల్ మీడియాలో మనం చూసినట్లయితే కొద్దిమంది మనుషులు వారు అంటున్నారు, ఏముందండి, రెండు చెక్కలండి. కాబట్టి వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు ఎంత అజ్ఞానములో, ఎంత మూర్ఖత్వంలో వారు ఉన్నారంటే అంత మూర్ఖత్వం నుండి దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు వారు వదులుచు కఠోరమైన మాటలు పలుకుతున్నారు. దేవుని ప్రజలకు కీడు చేస్తూ ఉన్నారు, నష్టాన్ని కలుగు చేస్తున్నారు, చంపుతూ ఉన్నారు, ప్రార్థనా స్థలాలు పాడు చేస్తూ ఉన్నారు, తండ్రి లేని వారిని హతము చేస్తూ ఉన్నారు. ఇది ఈనాడే కాదు, ఆనాడు పాత నిబంధన కాలంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నట్లుగా కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈ పరిస్థితులన్నింటిలో తాను దేవుని గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని ఏదో వచ్చినట్టున్నాడు, జనులలో పశుప్రాయులారా దీనిని ఆలోచించండి. కాబట్టి పశువుకి చూడ కొడితే కానీ దానికి అర్థం కాదు, దానికి ఎటువంటి జ్ఞానం ఉండదు. అటువంటి జ్ఞానం లేకుండా ఈనాడు అనేక మంది దేవుని పిల్లల మీద దాడి చేస్తూ ఉన్నారు. సృష్టికర్త అయిన దేవుని మీద వారు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వారు వదులుచు కఠినమైన కఠోరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అయితే కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు పశువుల్లాగా ప్రవర్తిస్తున్నారయ్యా, అయితే దీన్ని ఆలోచించండి. మీరు జనులే కానీ జనుల్లో పశువుల్లో ఉన్నారు, ఆలోచించండి అని చెప్తున్నాడు. జనుల్లో పశుప్రాయులారా దీనిని ఆలోచించుడి. బుద్ధిహీనులారా ఎప్పుడు బుద్ధిమంతులు అవుతారు? చెవులను కలుగు చేసిన వాడు వినకుండా. కాబట్టి బుద్ధిహీనులారా మీరు ఎప్పుడు బుద్ధిమంతులు అవుతారు? ఎప్పుడు మీకు తెలివి వచ్చేది? సృష్టికర్త అయిన దేవుని మీద మీరు ఇలా తిరుగుబాటు చేస్తున్నారు అని జ్ఞాపకం చేస్తూ ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమో తెలుసా? చెవులను కలుగు చేసిన దేవుడు వినకుండా ఉంటాడా? కంటిని నిర్మించిన దేవుడు చూడకుండా ఉంటాడా? అన్యజనులను శిక్షించేవాడు, మనుషులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా? కాబట్టి దేవుని పిల్లలకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమో తెలుసా? మనల్ని హింస పెడుతున్నారు, మనల్ని బాధ పెడుతున్నారు, మన కఠోరమైన మాటలు మాట్లాడుతున్నారు. అయితే ఒక దినాన దేవుడు వారిని శిక్షించబోతున్నాడు. కాబట్టి ఆ శిక్షలోకి వాళ్ళు పాల్పంపులు పొందకుండా వారు రక్షింపబడినట్లుగా మనమేం చేయాలంటే మన దేవునిలో నమ్మకంగా కొనసాగాలి.
మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. నీకు ఎన్ని శ్రమలు వస్తున్నా, ఎన్ని పరిస్థితులు వస్తున్నా, నీ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన నిన్ను ఎడబాసే దేవుడు కాదు అనే విషయాన్ని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకనే ఆయన అంటున్నాడు, భక్తిహీనులకు గుంట త్రవ్వబడింది, నీతిమంతులు కష్టదినములు పోగొట్టే వారికి నెమ్మదిని దేవుడు కలుగు చేస్తాడు అని జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. యెహోవా నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రం బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. కాబట్టి దేవుని చేత దేవుని పిల్లలుగా మనం శిక్షింపబడితే, దేవుని యొక్క బోధను మనం నేర్చుకోగలిగితే మనం ఏం చేస్తామంటే ప్రతి పరిస్థితిలో ఆయన నాతో ఉన్నాడు అనే సంగతిని గుర్తించుకుంటాం. ఆయన నన్ను విడిచిపెట్టలేదు. చూడండి, అందుకనే యోహాను సువార్తలో 8వ అధ్యాయంలో 29వ వచనంలో యేసు ప్రభు వారు అంటారు, ఏమన్నా తెలుసా? ఆయనకు ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. కాబట్టి దేవునికి ఇష్టమైన కార్యాలు చేసే ప్రజల్ని దేవుడు ఎప్పుడు ఒంటరిగా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమనంటే చూడండి, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును, యథార్థ హృదయులందరూ దాన్ని అనుసరించెదరు. దుష్టుల మీదకి నా పక్షమును ఎవడలేచును అంటున్నాడు. కాబట్టి ఈనాడు దుష్టులు ఉన్నారు. మనము వారి మీదకి లేచే విధానం ఏంటంటే కర్రలతో వెళ్ళే పని కాదు, కత్తులతో వెళ్ళే పని కాదు, మోకాళ్ళుంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. నూతన నిబంధన చట్టం జ్ఞాపకం చేస్తుంది, మీ విరోధుల కొరకు, మీ శత్రువుల కొరకు ప్రార్థించండి, మీ శత్రువులను ప్రేమించండి. కాబట్టి వారిని ఎదిరించాలంటే మరి దాని కొరకు కౌంటర్ వీడియోలు చేయడం కాదు, కానీ ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీకు వాగ్దానం ఇచ్చి మాట్లాడుతుంటాడు. ఏమన్నా తెలుసా? నీవు ఏ కష్టంలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, దేని బట్టి కృంగిపోతూ ఉన్నావో, ఏ మనుషుని బట్టి నీ హృదయానికి గాయమైందో, అయితే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నేను ఎడబాయినటువంటి దేవుడిని నేను అని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాట గుర్తుంచుకొని ప్రతి పరిస్థితిలో దేవుడు నాతో ఉన్నాడు అనే భరోసా కలిగి దేవునిలో ధైర్యంగా కొనసాగాలి. ప్రభువు తన సన్నిధిని మీ మీద ప్రకాశింపచేసి మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించును కాక. దైవ కృప మీ అందరికీ తోడైయుండును కాక. అందరికీ వందనాలండి.